హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎల్లిపాయ లేకుండా కారం కొడుతున్నానమ్మా. ఇప్పుడు కార్తీక మాసంలో ఒకసారి చేసినప్పుడు వీడియో తీలా. ఇప్పుడు సాములకైనా ఇంట్లో తినని వాళ్ళకి నేను ఏపుడు కూరలకు తయారు చేసి చూపిస్తా కారం. ఎండుమిరపకాయలు, ఒక చెప్పు కొబ్బరి, ఒక చిన్న కప్పు ధనియాలు, ఒక హాఫ్ కప్పు జీలకర్ర, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినప్పప్పు, ఇవన్నీ వేయించుకొని ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇంకా తాలింపు కూరలకు చాలా బాగుంటుందమ్మా. నేను ఒకసారి తయారు చేశాను కానీ నేను వీడియో తీయలప్పుడు. తయారీ విధానం చూద్దురండి. దోరగా వేయించుకోవాలమ్మా, బాగా వేగిపోయినాయి. కొబ్బరి కారానికి అయితే వేపరమ్మ ఎండుమిరపకాయలు, ఈ కారానికి వేపుకోవాలి.
వేసుకొని కొంచెం లైట్గా వేయించుకోవాలి.
ఇట్లా లైట్గా వేయించుకోవాలి, మరీ ముదర వేయించుకోకూడదు. ఈ చల్లారాక మిక్సీకి పెట్టుకో. తిరిగినాక మిరపకాయలు వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం కూరల్లో చూసి వేసుకోవాలి, ఫ్రైల్లో ఇట్లా వేసుకోవాలి. ఒక గాజు సీసాలో పోసి పెట్టుకుంటే ఒక నెల అయినా ఉంటుందమ్మా ఇది. ఈ కారం ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందమ్మా. నెయ్యి వేసుకుని కారం వేసుకుని తింటే చాలా బాగుంటాయి ఇడ్లీ. ఇది మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని చూడండి, ఎలా ఉండేది నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.